బాబుకైతే తెల్ల మచ్చలు బాగా అవుతున్నాయండి. ఇంకో ఇట్లా చిన్న కురుపుల్లాగా అయి పుండు అవుతుంది. సో హాస్పిటల్కి వెళ్దాం నాన్న, స్పెషలిస్ట్ వస్తారంటే త్వరగా లేచిండ్రు. అంతేనా డాడీ? గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning friends.
హాస్పిటల్కి వెళ్ళాలంటే లేచి.
Bye.
అబ్బో నా చక్కనమ్మో, నీ జుట్లు ఏమి? నీ జుట్లు ఏం చేసినావు?
Hi. నువ్వు జుట్లు
మామ తీసిందా? నీకు ఇంత భయం లేదురా. రిషి బాబు నువ్వు కనపడతలేవా?
అగ్గో కనబడతాను.
ఇద్దరు ఒకసారి, ముగ్గురు ఒకసారి హాయ్ చెప్పండి.
Hi friends.
ఏం తిందాం చెప్పు, ఏం వండుకుందాం?
లడ్డు లడ్డు లడ్డు.
ఇంకా రిషి నీకేం కావాలా?
మిర్చి మిర్చి
మిర్చి కావాలా? బజ్జీలు కావాలా నీకు?
బజ్జీలు లడ్డు బజ్జీలు గింత పొద్దుగాల తినాలి. గింత పొద్దుగా
అన్నీ ఒకసారి చేస్తానా? ఇప్పుడు కర్రీ ఏం వండుకుందాం? బీరకాయ వండినా, క్యాబేజ్ వండినా, ఆలుగడ్డ వండనా?
ఎగ్గండు ఎగ్గండు.
ఎగ్ వండద్దు డాడీ, తినొద్దు కదా మనం.
అమ్మ నాకు ఎగ్గు నిజంగా కావాలి.
నువ్వు మరి ఎగ్ బాయిల్ చేయనా?
శ్రావణ మాసం స్టార్ట్ అయిందా? అమ్మ నాకు ఎగ్గు
ఏం కావాలి? ఇప్పుడైతే నేను కూల్ వాటర్ పట్టాలండి.
శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయిందా?
కూల్ వాటర్ ఆర్డర్ ఉంది. ఇంత చలిలో కూడా కూల్ వాటర్ కావాలంటే 10 క్యాన్లు కావాలంట. ఫంక్షన్ ఉంది, పట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్షం వస్తేనే ఇంత కలర్గా పూస్తాయి. ఇంకా వర్షం లేకపోతే అంత కలర్ పోయామన్నమాట, తెల్ల తెల్లగా పూస్తాయి.
ఈ 3 డేస్ కొట్టిన వర్షానికి గాలికైతే మా అరటి గెల మళ్ళీ వంగిందండి. చూడండి, ఈ అరటి గెల కూడా తింటామో చెట్టు కిందికి వంగిపోతుందో చూడాలి ఫ్రెండ్స్. అదైతే ఇంకా కాపుకైతే వచ్చింది.
ఆ రోజు పూలు పెట్టుకుంటావా నువ్వు?
నాకు ఆహా ఇట్లా చెప్పుకొని ఆడుకుంటా.
ఏ చీ, చెల్లమ్మ పెట్టుకుంటుంది వద్దు. చీ, ఆ పువ్వు ఎవరికి తెంపిస్తావు డాడీ?
తల్లి గారికి తెంపుతా తెంపుతా తెంపుతా
వద్దు నాన్న, వద్దు నాన్న,
తెంపుతాను.
అద్దే
చిన్నమ్మ వచ్చి తెంపుతాను. తెంపకు తెంపకు.
వద్దు నాన్న, చెల్లమ్మకు జుట్టేసినాక తెంపుదాం. అన్నయ్య తెంపుతాండా రాధ్యమ్మ? ఆద్య తల్లి, అన్నయ్య ఏం తెంపుతాండు? ఏంటిది అది?
మనం కబడ్డీ ఆడుకున్నాం.
పువ్వా? అవునా, చేసుకుంది రండి. దా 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 నాన్న, బ్రష్ చేసుకుంది రండి. కబడ్డీ కబడ్డీ కబడ్డీ
1 2 3 4 5
కబడ్డీ కబడ్డీ ఆ కబడ్డీ కబడ్డీ బో.
7 8.
టైం లేదు కానీ ఇక రండి, ఇక రండి, ఇక రాయ్ రిషి మిట్టు.
ఇంత కూల్ వెదర్లో కూడా వాటర్ ఆర్డర్ ఉంటేనైతే నేనైతే 10 క్యాన్స్ అయితే పట్టానండి. మా పిల్లలు కూడా హెల్ప్ చేసిండ్రు. సండే కదా, పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారన్నమాట. మా ఆద్యమ్మ ఈవినింగ్ కడగలేదు అనుకొని తెచ్చి అయితే కడుగుతుంది. నేను మిషన్ భగీరథ వాటర్ వస్తే మార్నింగే కడిగేసిన. ఎప్పటిదప్పుడే కడిగి క్లీన్గా వాటర్ అయితే పడతా అండి. మనం ఎంత కడిగి పక్క పెట్టినా డస్ట్ అనేది పడుతుంది కదా. వాటర్ నీట్గా ఉండాలంటే ఎప్పుడు వాటర్ వచ్చినా కడిగే పడతాను.
సరే, నువ్వు కూడా వేసుకున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడ మాదైతే కార్డ్ సిస్టమ్ అండి. కార్డు పెట్టగానే స్కాన్ చేసుకొని వాటర్ అయితే వస్తాయి. 5 రూపాయలు 20 లీటర్లు మాత్రమే. మా ప్లాంట్ దగ్గర కాయిన్ బాక్స్ అయితే పెట్టుకోలేదండి. ఇది అయితే కంపెనీ ఇచ్చింది. ఎక్కడైనా ఐజల్ వాటర్ 5 రూపాయలు 20 లీటర్లు మాత్రమే అండి. మేమైతే కంపెనీ రూల్ ప్రకారం అయితే 5 రూపాయలకి 20 లీటర్లు అయితే అమ్ముతామండి. ఇక్కడైతే క్యాన్లు పట్టడం అయితే కంప్లీట్ అయిందండి.
చిన్నమామ.
చందమామ, మా పిల్లలైతే పాలును బ్రెడ్ అయితే తింటున్నారండి. మా పాప అయితే హాయ్ చెప్తుంది. పాలు కాకముందుకే బ్రెడ్ తినేసింది. ఇప్పుడు ఎవరి బ్రెడ్ తింటావు? అదమ్మ అన్నయ్య పెడతాడా నీకు? తినబెట్టమని మరి. మాకైతే వర్షం వచ్చి బట్టలు అయితే ఆడతలేవండి. ఎందుకు అట్లా అరుస్తాను? రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయి మీ అత్తమ్మల చెట్టు. మా చెట్టుకు కూడా మంచిగా వచ్చినాయి.
1.6 అయింది నాది.
అయ్యయ్యో అయ్యయ్యో.
అమ్మనైతే 2.1.6 మాత్రమేనా?
తీస్తావా? కొంచెం తినబెడతా. పాలలో ముంచలే. అది అట్లనే చేస్తాడు.
ఆపోజిట్.
క్వైట్ ఆపోజిట్ ఫస్ట్ నుంచి అంతే, ఇప్పుడు కాదు.
ఏదో సినిమాలో పిల్లగాడు ఆ ఫ్లవర్ వాజ్ అంకుల్కి నీకు విసిరేయకపోతే విసిరేస్తాడు.
ఫస్ట్ నుంచి అంతే. నాకు బెండకాయ ఇష్టం ఉండదు. బెండకాయ కూర ఇప్పుడు వండుతావా అన్నవా?
అబ్బా, మేము చికెన్ అనుకుంటాం.
అసలు మాకు ఇవి తెలివైన తెలియవు. మా మిట్టు పుట్టిన కంచె ఇవన్నీ.
చికెనా?
పాలు
బీరకాయ, బెండకాయ. మా అమ్మ ఓన్లీ గుడ్డు, టమాటా పచ్చడి, పప్పు చారు, chicken, egg fry, always egg fry.
Mutton.
Mutton no mutton.
మా అమ్మ మటన్, చికెన్, దోసకాయ,
Mutton వండపేది.
ఎగ్స్.
మాకు చికెనే తింటాం మేము, తింటాం ఫ్రెండ్స్ మేమైతే.
కూర్చోరారా.
మా ఆయనను మా అత్తమ్మ మా మామయ్య తినరు కానీ మేము తింటాం. కానీ మా ఆయన ఇప్పుడు తెస్తాడో తేడో చూడాలి. అది నీది ఫాస్ట్గా ఎందుకు తిన్నావు? ఏందన్నా ఇదంతా దేవుడా. స్నానం చేయి.
నాకన్నీ
నల్లొచ్చినప్పుడు స్నానం చేయమంటే చేయకపోతుంది.
అదే నల్ల కూడా బంద్ అయింది. ఇదే.
మాదైతే ఈరోజు బీరకాయ కర్రీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే బీరకాయ కర్రీ వండుతున్నానండి.
ఎక్కుతా నాకు.
ఎక్కుతానన్నా కదా, నిలబడు
దింపు మరి. ఏ వైర్లు అవి
నిలబడు.
వైర్లు డాడీ అద్దు నాన్న.
నేను నిలబడలేక.
వీటిని పచ్చడి కూడా చేస్తే బాగుంటుంది.
అమ్మా.
చేనా? రిషి మిట్టు డాడీ కొట్టేదాకా చూస్తావా ఇంకా?
దిగు.
ఏం కర్రీస్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాదైతే బీరకాయ టమాటా అండి. No chicken, no non veg. మా పిల్లలు ఆమ్లెట్ అయితే వేసి ఇమ్మంటారు.
దిగు నాకు ఫోన్లో.
చికెన్ తెచ్చే వరకు అయితే లేట్ అవుతుంది అనేసి నేను బీరకాయ ఉంటే బీరకాయ కర్రీ అయితే వండేసిందండి. మా ఆయన తెచ్చేదాకా ఆగొచ్చు కదా అన్నాడు. బట్ ఇంకా పిల్లలు మళ్ళీ ఆకలి అవుతుంది అంటారు అనేసి మా ఆయనకైతే మీటింగ్ ఉందని వెళ్తున్నాడు. వచ్చేటప్పుడు తీసుకొస్తాడేమో చూడాలి. ఇప్పుడైతే బీరకాయ అయితే వండుతున్నానండి. నేనైతే కత్తిపీటతో కంటే చాకుతోనే ఎక్కువ కట్ చేస్తాను, అంటే చాలా ఫాస్ట్గా కట్ చేసుకుంటాను. బీరకాయలు అయితే పొట్టు తీసి పచ్చడి వేస్తా అంటే మా ఆయన అయితే వద్దన్నాడండి. బీరకాయ పొట్టు పచ్చడి కూడా బాగుంటుందండి అంటే వద్దు, అవసరం లేదు, సాయంత్రం చికెన్ తెస్తా అన్నాడు. బీరకాయ అయితే నా ఫస్ట్ సర్జరీ అప్పుడైతే ఎక్కువ తిన్నాను బీరకాయ దొండకాయ. ఫ్రెండ్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. బీరకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి. ఇప్పుడైతే కర్రీ వండుతానండి.
అండ్ కొత్తిమీర.
కొత్తిమీర మర్చిపోయినా, కొత్తిమీర కూడా. ఇదైతే పులుసే పెడతా, ఎందుకంటే మా ఆయన ఫ్రైలే చేస్తున్నావు 3 రోజుల నుంచి అని తిడుతున్నాడండి. ఇదైతే బీరకాయ ఇప్పుడైతే పులుసే పెడతాను. ఈ బెండకాయలు దొండకాయలు నార్మల్గా తినడం అయితే నా వల్ల కాదండి. చెప్పాను కదా సర్జరీ అప్పుడైతే అసలు 3 మంత్స్ ఇవే తిన్నాను నేను. ఇక్కడ చూడండి, గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసుకున్నానండి పోపుకు. ఇవి కొంచెం వేగిన తర్వాత బీరకాయలు అయితే మంచిగా కడుక్కున్నానండి. పొట్టు మంచిగా తీసుకొని మంచిగా కడుక్కొని అయితే వేసుకున్నాను. ఇవి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి అదే అబ్జర్వ్ చేసుకొని మెత్తగా అయిపోయిందండి. చూడండి, కొన్ని టమాటాలు అంటే రెండే రెండు టమాటాలు తీసుకున్నాను. టమాటా ఏంటంటే కొంచెం గ్రేవీ వస్తుందండి, నీళ్ళు పోసినా కొంచెం చిక్కగా అవుతుంది అన్నమాట. ఇక్కడ కారపొడి వేసుకొని నీళ్ళు అయితే కొన్ని పోసుకున్నానండి. బీరకాయ పప్పు, బీరకాయ టమాటా, బీరకాయ ఎగ్గు చాలా అంటే చాలా బాగుంటాయి. నేను పెళ్ళైనాకనే ఇవన్నీ ట్రై చేసిందండి. చూడండి, మా రిషి, మా ఆద్యమ్మ, మా ఆయన అయితే అన్నం తింటున్నారండి. మా మిట్టు లేటు కదా, మా మిట్టు స్నానం ఇప్పుడే అయిపోయింది, డ్రెస్ వేసుకుంటాడు. హాయ్ తల్లి, హాయ్ అద్యమ్మ, బాయా.
చేసుకొని అన్నం తింటారు. బాయ్.
ఓ రిషి, గట్ల ఎత్తారా? ఎవరన్నం వాళ్ళు తినాలి. బీరకాయ తినవానే?
నాది తిను, నాది ఎట్లా చూడు.
దండ మీద, లోపల దండ మీద ఉన్న తెచ్చుకోపో. అయ్యో అన్నయ్య వేసుకుంటాడు తీ బిడ్డ, అన్నయ్య వేసుకుంటాడు రా, అన్నయ్యకి వేసుకోవస్తుంది రా.
నాది పెట్టుకో ఒక బుక్క. నాది ఒక బుక్క పెట్టుకోయే.
అదే ఎట్లున్నది కర్రీ బీరకాయ చారు? డాడీకి నచ్చుతుంది.
తినిపో ఆద్యమ్మ, తినిపో. తర్వాత నువ్వు తినిపో. ఏమైంది రిషి? What happen? అరే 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 అరే, నేను దాన్ని తెమ్మంటే తెత్తా కదా నేను. ఇగో మా మిట్టు అయితే మ్యాంగో పికిల్తో తింటానండి.
బాబాయ్ ఏడంటే అన్నం తింటాను ఉంటాను.
మా మిట్టు మ్యాంగో పికిల్తో తింటాను. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
మీరేం తిన్నారని అడుగు.
బాబాయ్ తింటాడా?
సండే మీ ఏంటి ఫ్రెండ్స్ స్పెషల్స్ కామెంట్ చేయండి.
మన ఏం స్పెషల్ చెప్పవా?
మాదైతే బీరకాయ మ్యాంగో పికిల్.
కానీ నువ్వు మ్యాంగోతో తింటాను. ఎవరికి అది?
చెల్లమ్మకి.
నాకు అద్దా?
నీకు తెస్తారు కదా కదా.
ఇంకోటి పుయ్యలే కదా.
అయ్యో,
సరే చెల్లమ్మకి, చెల్లమ్మకి. సరే, thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.